హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి మ్యాచింగ్ సెంటర్కి అయితే విజిట్ అయ్యాను నేను. సో నాకు కావాల్సిన మ్యాచింగ్ కోసం అయితే నేను ఈ మధ్య ఆర్డర్స్ తీసుకుంటున్నాను కదా, దానికి రిలేటెడ్ మ్యాచింగ్ కోసం అని చెప్పి సెంటర్కి అయితే వచ్చాను. ఆల్రెడీ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే తీసుకున్నాను. నాకు కావాల్సింది ఆ ఫ్యాబ్రిక్ మీదకి సెల్ఫ్ బ్లౌజ్ అన్నమాట. నేను సైడ్ పిక్చర్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది నేను తీసుకున్న క్లాత్ కింద స్కర్ట్ పార్ట్ ఉంది కదా, అది వచ్చేసి పిస్తా గ్రీన్. సేమ్ అదే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను లేయర్స్ లెహంగా కస్టమైజేషన్ చేయడానికి. అయితే దాని మీదకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ అనేది వేస్తున్నాం అన్నమాట. సో ఈ కలర్ దొరకడమే నాకు చాలా కష్టంగా దొరికింది. క్లయింట్స్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే కలర్ కాంబినేషన్ పిస్తా గ్రీన్ అండ్ పీచ్ కలర్, ఈ టూ కలర్స్ని ప్రిఫరెన్స్ ఇచ్చారు. అయితే నేను పిస్తా గ్రీన్ తీసుకున్నాను అనమాట. పీచ్ తీసుకుందాం అనుకున్నాను, బట్ పీచ్ క్వాలిటీ బాగాలేదని చెప్పి వదిలేసాను అనమాట. నాకు ఈ పిస్తా గ్రీన్ క్వాలిటీ నచ్చి తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఈ స్కర్ట్ మీదకి బ్లౌజ్ కోసం మనం ఈ రమా కట్స్కి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్స్లో కొంచెం కూడా నాకు అసలు మ్యాచింగ్ అనేది సెట్ అవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కలర్ దొరకాలన్నా చాలా కష్టమవుతుందంట. అక్కడ దగ్గర దగ్గర నేను రమాకి రాకముందు వేరే మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ కుదరకపోతే ఇక్కడికి వచ్చాను నేను. సో ఇక్కడ కూడా లేదనేసరికి చాలా డిసప్పాయింట్ అయ్యాను. అయినా సరే కొంచెము అటు ఇటు కలర్ ఉన్నా సరే కింద ఈ పిస్తా గ్రీన్ కలర్ సాటిన్ వేసేసి కవర్ చేద్దాం అనుకున్నాను. బట్ చూస్తుంటే దూరం నుంచి చూస్తుంటే కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది అని అనిపిస్తుంది. బట్ దగ్గరికి వెళ్ళి మనం తీసుకుండే ఫ్యాబ్రిక్ అండ్ మనం ఏదైతే బ్లౌజ్ని కంపేర్ చేస్తున్నామో అది ఆ రెండు కూడాను అన్మ్యాచింగ్ అనిపించింది అనమాట. అలా నేను ఒక 45 మినిట్స్ వరకు ఈ రమాలోనే ఆ ఫ్యాబ్రిక్ కోసం చాలాసేపు టైం స్పెండ్ చేశాను. సరే ఒకసారి మనకి లాంగ్ నుంచి చూస్తే అలా ఉంది కదా, దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పి ఫ్యాబ్రిక్ను నేను తీసుకుండే ఆ ఇంపోర్టెడ్ బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం పక్క పక్కన పెట్టి చూస్తే రెండింటికి అసలు కలర్ వేరియేషనే లేదనమాట. రెండు వేరే వేరే కలర్స్. నేను తీసుకున్నది పిస్తా గ్రీన్ అయితే అక్కడ ఉన్నది ప్యారెట్ గ్రీను. బట్ లాంగ్ నుంచి చూడడం వల్ల నాకు అది పిస్తా గ్రీన్లా కనిపించింది. సో కాంట్రాస్ట్ వేద్దాం అనుకుంటే మనం ఆల్రెడీ డిజైన్ చేసినవన్నీ సెల్ఫ్ ప్యాటర్నే కదా. సో క్లయింట్స్ కూడా ఏంటంటే మన వీడియోస్ చూసి చూసి వాళ్ళకు కూడా సెల్ఫ్లోనే డిజైన్ చేయించుకోవాలని ఒక థాట్ ఉండిపోయిందనమాట. సో నేను కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు, మరి మనకి ఫ్యాబ్రిక్ దొరకకపోతే ఏం చేస్తామని చెప్పినా సరే సెల్ఫ్లో ట్రై చేయమని చెప్పారు. సో ఇంకా నేను అందుకనే ఇంకా అక్కడే ఒక 45 మినిట్స్ వరకు టైం స్పెండ్ చేశాను, ఫ్యాబ్రిక్ ఏమైనా దొరుకుతుందేమోనని చెప్పేసి. ఇంకా ఫ్యాబ్రిక్ దొరక్కపోయేసరికి నా దగ్గర ఇంకొక మ్యాచింగ్ ఉందన్నమాట. ఆల్రెడీ ఇది నేను మీకు చూపించాను, ఈ స్కై బ్లూ కలర్ లెహెంగాని కస్టమైజేషన్ చేస్తున్నానని. దాని మీదకి ప్లేన్ నెట్ కోసం అని చెప్పి సర్చ్ చేస్తుంటే అసలు నాకు ఇక్కడ ప్లేన్ నెట్లో ఆ ఫ్యాబ్రిక్కే లేదు, ఆ కలర్ లైనింగ్ కూడా లేదు నాకు అసలు ఈ రమాలో.
ఏంటో ఒక్కొక్కసారి ఫ్యాబ్రిక్స్ ఒక్కొక్క స్టోర్లో ఉంటాయి, దాని కింద వేసే లైనింగ్ ప్యాటర్న్స్ మాత్రం చాలా రిస్క్ అనమాట. సేమ్ కలర్ మ్యాచ్ అవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా అది కూడా నెట్ మ్యాచ్ అవ్వకపోయేసరికి మళ్ళీ నేను ఆ పిస్తా గ్రీన్ ఫ్యాబ్రిక్ని బయటకు తీసాను అనమాట. ఇంకేదైనా నెట్టెడ్ టైప్లోనే ట్రై చేద్దాం అనుకున్నాను. ఇందాకటి వరకు జస్ట్ నార్మల్గా సీక్వెన్స్ వర్క్ ఆ టైప్లో చూశాను కదా, ఇప్పుడు నెట్టెడ్ మీద ఏదైనా డిజైనర్ పీస్లో ఏమైనా ఉంటే తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ ఇది నాకు మ్యాచింగ్లా అనిపించింది ఈ క్లాత్, బట్ అది బాగా చీప్గా అనిపించింది అనమాట. అంటే నేను వేసుకునే బడ్జెట్కి ఆ క్లాత్ చాలా తక్కువ రేట్గా అనిపించింది. నాకు అంత తక్కువ రేట్ బడ్జెట్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. మ్యాచ్ అయ్యింది కానీ బడ్జెట్ అక్కడ బాగా తక్కువగా ఉంది. సో క్వాలిటీ కూడా బాగుండాలి కదా అని చెప్పేసి నేను ఇంకా అది వదిలేసాను అనమాట, తీసుకోలేదు. అండ్ ఇక్కడ కూడా ఈ ఫ్యాబ్రిక్ కూడా చూశాను. ఇది చెప్పాను కదా ఇందాక మీకు లాంగ్ నుంచి చూస్తే కలర్ మ్యాచ్ అయినట్టుంది అని చెప్పేసి, అది ఈ ఫ్యాబ్రికే అనమాట. అయితే ఇంకా ఇక్కడ ఏ ఫ్యాబ్రిక్ మ్యాచ్ అవ్వకపోయేసరికి ఇంకా నేను వేరే ఏదైనా మ్యాచింగ్ సెంటర్లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా వెళ్ళే ముందు ఒకసారి ఇవి అడుగుతున్నాను, ఇంకేదైనా చూపించండి అని చెప్పేసి. అయితే నాకు ఒక ఫ్యాబ్రిక్ కనిపించింది ఇక్కడ, సేమ్ అదే కలర్లా ఉంటుంది లాంగ్ నుంచి చూసేసరికి. ఆవిడ అన్నారు అది మొత్తము ఇది పికాక్ లీవ్స్ ఉంటాయి కదా అలా వస్తుంది మేడం, కింద బార్డర్ మొత్తం, అది అంత మంచిగా ఉండదు అని చెప్పి సజెస్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ బెనారస్లో ఏమైనా ట్రై చేస్తారా, బెనారస్లో అయితే ఈ కలర్ అవైలబుల్ ఉంది అని అన్నారు. కానీ మనకు అసలు బెనారస్లో వేస్తే డ్రెస్ లుక్కే పోయిద్ది అనమాట. డ్రెస్ అంతా వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది కాబట్టి బ్లౌజ్ కూడా కొంచెం వెస్ట్రన్ స్టైల్లోనే ఉండాలి. సో ఇవి నాకు బెనారస్ పీసెస్ అక్కడ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి అని చెప్పి చూపిస్తున్నారు. బట్ మన ఇంటెన్షన్ ఏంటంటే బ్లౌజ్ అనేది కొంచెం ట్రెండీగా ఉండాలి, వెస్ట్రన్ లుక్ రావాలి అని చెప్పేసి. సో ఇంకా అందుకనే నేను ఇంకా ఆ టైప్లోనే వెళ్దాం అనుకున్నాను. బెనారస్ తీసుకున్న అది పట్టు type fabric and dupatta skirt వచ్చేసి జార్జెట్ టైప్ కదా, మనకు అసలు రెండు అన్మ్యాచింగ్ అనమాట. అయితే నేను ఇంకా ఆ టైంలో ఏం చేశానంటే ఒకసారి క్లయింట్స్కి కాల్ చేసి ఒకసారి మ్యాటర్ చెప్దాము, సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ అయితే మనకి మ్యాచ్ అవ్వలేదు, ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామా అని చెప్పేసి వాళ్ళకి కాల్ చేస్తే లేదు సెల్ఫ్లోనే డిజైన్ చేయమని చెప్పారు. అండ్ ఇంకా ఆ రమాలోనే ఈ పక్కనే ఇంకొక పోర్షన్ ఉంటుందన్నమాట. సో అక్కడ చూశాను, అక్కడ ఏమైనా మ్యాచ్ అవుతుందేమోనని, అక్కడ కూడా మ్యాచ్ కాలేదు. అండ్ నెక్స్ట్ ఇంకా అది మ్యాచ్ అవ్వకపోయేసరికి ఇంకొక ఆర్డర్ వచ్చిందనమాట. దానికోసం నేను ఈ శారీస్ని తీసుకుంటున్నాను, ప్లెయిన్ శారీస్. తీసుకున్న తర్వాత మేము ఇంకా వేరే మ్యాచింగ్ సెంటర్కి స్టార్ట్ అయ్యామన్నమాట. రమా కట్స్ నుంచి వేరే మ్యాచింగ్ సెంటర్కి. ఇక్కడ మనకి కావాల్సింది పిస్తా గ్రీన్ మీదకి బ్లౌజ్ కదా, బ్లౌజ్ కూడా అన్మ్యాచింగ్ కుదరలేదు మనకి ఇక్కడ. సరే అని చెప్పేసి వేరే ఫ్యాబ్రిక్ సెంటర్కి ఎలానూ ఇక్కడ వరకు వచ్చాం కదా, ఇంకొంచెం ముందుకు వెళ్తే వేరే మ్యాచింగ్ సెంటర్ ఉంటుందని ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను అనమాట. సో స్టార్ట్ అయిన వెంటనే అసలు బాగా ఫుల్ వర్షం. సో ఇంకా వర్షంలో ఇంకా చేసేది ఏం లేదు, వర్షం పడుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఇంకా పక్కనే సైడ్ వెహికల్ అనేది ఆపి ఒక పావు గంట అక్కడే బయట వెయిట్ చేసాము. కొంచెం వర్షం తగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట.
అయితే మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళే దారిలోనే నాకు ఇంకొక పని ఉంది, లేస్ తీసుకోవాలి. ఒక క్లయింట్ కాల్ చేసి నాకు అర్జెంట్గా వన్ డేలోనే లేస్ షిఫ్ట్ చేయాలి అని అన్నారు. సో మనం ఓకే అనేసాము. వన్ డేలోనే నేను స్పీడ్ పోస్ట్లో డెలివరీ చేసేసాను. వాళ్ళకి ఆల్రెడీ రీచ్ అయిపోయే ఉంటుంది లేస్ కూడా. మగ్గం లేస్ని ప్రిఫర్ చేశారు. బచ్చల పండు కలర్ ఒకటే నాకు పిక్ పెట్టారనమాట. అయితే నేను ఆ లేస్ని తీసేసుకొని ఇంకా డైరెక్ట్గా మ్యాచింగ్ సెంటర్కి వచ్చాను. అక్కడి నుంచి ఈ పిస్తా గ్రీన్ బ్లౌజ్ కోసం తిరగని మ్యాచింగ్ సెంటర్ అంటూ లేదు. ఫైనల్గా ఈ మ్యాచింగ్ సెంటర్కి వచ్చి కొన్ని ఫ్యాబ్రిక్స్ని అయితే చూస్ చేసుకున్నాను. అయితే లాంగ్ నుంచి చూస్తే pista green colour and parrot green colour కొంచెం ఇంచుమించు ఒకేలా అనిపించాయి. కానీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి రెండు వేరే వేరే కలర్స్ అనమాట. అయితే ఇక్కడ నాకు ఒక ఫ్యాబ్రిక్ కనిపించింది. సో అది నేను బయటికి తీపించాను అనమాట. సో బయటికి తీపించిన తర్వాత ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద థ్రెడ్ వర్క్ వచ్చి కొంచెం ఎంబ్రాయిడరీ డిజైనర్లా వచ్చిందనమాట పీస్. నాకు కొంచెం మంచిగా అనిపించింది. సరే ఇదేమైనా క్లయింట్స్ లైక్ చేస్తారేమో అని చెప్పేసి ఒకసారి నేను క్లయింట్స్కి కూడా పిక్ని షేర్ చేశాను. పిక్ని షేర్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే నేను ఫ్యాబ్రిక్ని కటింగ్ చేయించాను. ఎందుకంటే మనం ఫ్యాబ్రిక్ కటింగ్ చేయించిన తర్వాత మళ్ళీ ఎక్స్చేంజ్ ఉండదన్నమాట. సో మనీ అనేది మనకే లాస్ అవుతుంది. ఒకసారి అంటే వాళ్ళు ఒక కలర్ని ప్రిఫరెన్స్ ఇచ్చారు పిస్తా గ్రీన్ అని. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా వాళ్ళకి నచ్చితే సాటిస్ఫైడ్గా ఉంటుందని చెప్పేసి నేను బ్లౌజ్ తీసుకునేటప్పుడు ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవుతాను. అండ్ దుప్పట్టా తీసుకున్న తర్వాత ఫైనల్గా డిన్నర్ కూడా బయటే చేసేసి అక్కడి నుంచి.
సో ఇంకా వర్షం కూడా ఆగలేదు, నాన్ స్టాప్గా పడతానే ఉంది. ఇంకా ఎక్కువగా వర్షం పడుతుందని చెప్పేసి మేము ఇంకా ఒక సైడ్ అనేది వెహికల్ ఆఫ్ చేసి ఒక సైడ్ నుంచున్నాము. ఒక 20 మినిట్స్ వరకు అక్కడే స్టే చేసాము. అంత బాగా వర్షం పడింది. మా బుడ్డదానికి ఒక కవరు, మా పెద్దమ్మాయికి ఒక హెల్మెట్ అనేది సెట్ చేశాను. నేను చున్నీతో కవర్ చేసుకున్నాను అనమాట. సో రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Bye.